ఏదైనా కానీ ప్రభుత్వ స్థలము మీరు ఓపెన్ యాక్షన్గా పోండి. ఎవరు ఆ కృష్ణారెడ్డి ఆయన ఎవడో నాకు తెలుదు, ఆయన పేరే మాత్రం శిల్ప సహకారాన్ని పెట్టాడు.
జగదీశ్వర్.
మన శిల్పాకు సంబంధం ఉందో లేదో నాకు తెలుదు. ఆయన ఏమో నేను ఉచిత సేవ చేస్తా అంటాడు. చేసుకో, పడుకో, నీ ఆస్తులు అమ్ము, నేను అమ్ముకోడా చేసుకో. సేవ చేయడానికి ఎవడు కాదనలే. నీ స్థలంలో పెట్టుకొని ఉచితంగా తక్కువ ధరకు పప్పు ఉప్పు నూనె గిన్నె ఇస్తే మేము సంతోషపడతాం. కానీ ఇక్కడ బయట మామిడి పండు మీరు పోత పోతే అడగండి ఎంత ఇస్తున్నాడు. నేను నన్ను అడగండి. కూరగాయలు పెట్టారు, పళ్ళకు పళ్ళ షాపులు పెట్టారు, ఎంత ఇస్తారు నేను చెప్పను, నన్ను అడగకండి పోయాడు. పక్కన టీ హోటల్ వాళ్ళే యాక్షన్ చేసినారు, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళే యాక్షన్ చేసినారు. ముప్పై ఐదు వేలు ఇస్తున్నాడు. దీనికి ఎంత వేయాలో మీరు ఆలోచన చేసుకొని మీరు చెప్పండి. యాక్షన్ నేనే వేయలే, మార్కెట్ యార్డ్ వేసినారు, వీళ్ళే వేసినారు.
ఇప్పుడు కమిటీ నిర్ణయం ఏం తీసుకుంటారు షాపులో?
కాబట్టి నిర్ణయం ఏం లేక హైకోర్టు ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా హైకోర్టు సమస్య ఉంది. హైకోర్టులో వాళ్ళకేమంది కమిటీ నిర్ణయం తీసుకోండి అని చెప్పింది. కమిటీ నిర్ణయం హైకోర్టులో చెప్తారో చేస్తారు వాళ్ళ నిర్ణయం. వాళ్ళు అడ్వకేట్తో మాట్లాడుకొని హైకోర్టుకి ఏం ప్రెజెంట్ చేయాలో ప్రెజెంట్ చేసి, హైకోర్టు కాదు ఇప్పుడు మీరు అందరు సమర్థించాలా? ఏమని సమ్మాయి ఇది? నీ ఇంట్లో బా బాడుకుంటావు, నీకు రెండు వేల ఐదు వందలు కూడా ఇంటికి బాడుకుంటాడు. ఏడా ఏడుండారు మీరు? మీరు రానికి పోనీకి నేను పిలిస్తే ఆయన పిలిస్తే వాడిని పిలిస్తే పెట్రోల్ డీజిల్ ఎంత ఖర్చు అవుతుంది మీకు? మీ బాధ ఎవరు చెప్పుకోవాలా? నేను పిలిస్తే ఏడ నుంచి రావాలా మీరు? డీజిల్ పెట్రోల్ ఇవ్వడే ఎవరు ఇవ్వాలే? రెండు వేల ఐదు వందలకి ఇస్తారా మీరు? ఎవరు ఆ మహానుభావుడు కృష్ణారెడ్డి జగదీశ్వర రెడ్డి అంటే ఎవరు వాళ్ళు పేరు మాత్రం శిల్పాన్ని పెట్టారు. కాబట్టి కోర్టులో ఉంది అది. మళ్ళీ కోర్టులో శిల్ప అంటే మేము కాదంటే మనం చేస్తాం వాళ్ళు. కోర్టు న్యాయము, కోర్టు దాని పని దాని పరిధి అది చేస్తుంది. కాబట్టి బోర్డు నిర్ణయం ఇది. బోర్డు నిర్ణయం నేను కూడా సమర్థిస్తా ఉన్నా. పోయి పోతే పోతే అడగండి. మంచి మార్బుల్ వేసి కట్టించినాం, రోడ్డు వెడ్డింగ్ చేసి.
మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ మేము షాపులు శిథిలావస్థలో ఉన్నప్పుడు రిపేర్ చేయించినాము, చాలా మెయింటైన్ చేసినాము, తక్కువ రేటుకి ఇచ్చినాము అని అంటున్నారు సార్.
వాళ్ళ మా నాయనదే మా నాయనదే మా నాయనదే నీకు ఇస్తే ఏమో నువ్వు రెండు వేల వందలు ఇస్తావా నీకు?
అప్పటి రేటుకి అదే రేట్ ఎక్కువ అన్న మాటలు.
ఇప్పుడు పోయే కదా రిజర్వేషన్, మళ్ళీ అదే అడిగినారు మీరు. ఇప్పుడు కాదు అప్పుడు వదిలేయి. ఐదేళ్ల ముందు నువ్వునే, ఇంకా ఐదేళ్ల ముందు మనం ఉన్నాం, అప్పుడు నువ్వు ఉండి వేసుకున్నావు. అది ఆ పద్ధతి పద్ధతే ఓపెన్ యాక్షన్ అని చెప్పండి మీరే. అప్పుడు అంటే అప్పుడు ఎప్పుడు రేట్ ఇది? నేనా పుట్టించింది నువ్వు అది దీన్ని. అసలు రాజకీయాలు లేవు అప్పుడు. Is not in the politics. మేము రెండు వేల నాలుగు తర్వాత వచ్చినావు, రెండు వేల నాలుగు తర్వాత అంతే కదా. అంతకుముందు నేనే కాదు ఇక్కడ ఉండింది. కొట్టాల శివనాయుడు ఫోటో పెట్టాడు, ఆయనే కాదు ఇక్కడ చైర్మన్ ఉండింది. ఆయన రైతులు ఏది ఏది రైతులు ఏది పండిస్తారో ఆ పంటలు పండించడానికంతా ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, కెమికల్స్ అన్ని పెట్టి షాపులు పెట్టి.